నమస్తే అండి, welcome back to our channel explorewithveda. 1500 రూపాయలు విలువ గల చీర అండి, 600కే ఇస్తున్నారండి. ఇంకెవరు ఇంత ఆఫర్ ఇచ్చేదంటే ఇక్కడ చూడండి, పక్కన ఉన్నారు కదా మనకు Brandednarayana అన్న. ప్రజెంట్ నేను అనంతపురం ఓల్డ్ టౌన్ లో ఉన్న శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ లో అయితే ఉన్నాను. మన నీలం టాకీస్ పక్కన అనుకుని ఉన్న పక్కన బిల్డింగ్ అన్నట్లు. ఇంకా సో ప్రజెంట్ ఆఫర్ అండి, ఇంకా శ్రావణ మాసం దగ్గరలో ఉందనగా అక్క చెల్లెమ్మలకి ఆఫర్ ఇవ్వాలి. శ్రావణ మాసం చాలా ఖర్చులు ఉంటాయి ఆడవాళ్ళకి, పూజలు అని, వ్రతాలు అని చెప్పేసి, పెళ్ళిళ్ళని, షాపింగ్ ఖర్చులు చాలా ఉంటాయని మీ బడ్జెట్ ని ఇంకొంచెం తగ్గించడానికి అన్న చేసే ప్రయత్నం అనమాట. ఇది 1500 రూపీస్ అండి సెల్లింగ్ ప్రైస్. సాఫ్ట్ పట్టు సారీస్ కానీ చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. దాదాపు ఒక 100 రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి అన్నట్లు. ఇంకా సో ఏ సారీ తీసుకున్నా, నేను ఇప్పుడు ఈ వీడియోలో ఏదైతే చూపిస్తానో ఈ ఐటెంలో మీకు ఏది తీసుకున్నా కూడా ఓన్లీ 600 రూపాయలు మాత్రమే. ఈ ఆఫర్ వచ్చేసి ఓన్లీ బుధవారం మాత్రమే ఉంటుంది, అంటే జూలై 17వ తారీఖు మాత్రమే ఉంటుందండి ఈ ఆఫర్. సో మార్నింగ్ 9 o'clock మనకు షాప్ స్టార్ట్ ఈవినింగ్ 4 వరకు అయితే ఉంటుందండి, 9 to 4 అనమాట.
ఈవినింగ్ 4 వరకు.
సో బుధవారం ఒక్కరోజు ఉంది కాబట్టి చక్కగా శారీస్ అన్ని చూపిస్తాను వన్ బై వన్ అంతా కూడా. ఏ తీసుకున్న 600 రూపాయలు మాత్రమే, వచ్చి యూటిలైజ్ చేసుకోండి. సో అడ్రస్ ఇంకోసారి మెన్షన్ చేస్తున్నాను, ఓల్డ్ టౌన్ లో మనకు ఓల్డ్ నీలం టాకీస్ పక్కన సందనమాట. బుచ్చయ్య స్వీట్స్ డెడ్ ఆపోజిట్ లో అయితే ఉంటుంది, మెయిన్ సర్కిల్ లో అయితే ఉంటుంది షాపు. ఓకేనా అన్న? ఏమన్నా శ్రావణ మాసం దగ్గరలో ఉందని పెట్టావు కదా ఆఫర్ అన్ని కూడా.
అవునవునవును, అవునక్క, శ్రావణ మాసం అక్క చెల్లెమ్మలు తీసుకొని ఉండని నేను కూడా ఆఫర్ ఇచ్చినానక్క.
1500 రూపాయలు చీర,
అంతే, 1500 రూపాయలు, 600 రూపాయలు బయట ఎక్కడ నుంచి చూపించుకోండి, 1500 ఉంటుంది.
600 రూపాయలు.
కాస్ట్ ఓపెన్ చేయక చీర అక్క వాళ్ళకి. మళ్ళీ యాదిస్తున్నాడులే ఊరికే చేతులు పడుతుంది అనుకుంటారు.
అట్లా లేదు. ఒకసారి చూడండి, సాఫ్ట్ సిల్క్ లో అండి, Trending ఐటమ్ ఇవన్నీ కలర్స్ అన్ని కూడా ఇలా చూడండి. ఈ విధంగా ఆపోజిట్ బార్డర్ కానివ్వండి అంతా ఉంటది. శారీ అంతా కూడా ఇట్లా వీవింగ్ ఐటమ్ అనమాట. సో మనకి ఈ శారీ 1500 రూపీస్ అమ్మే శారీ. ఇప్పుడు బార్డర్ పళ్ళు కూడా మీకు రిచ్ పళ్ళు అయితే వస్తుంది. సో వెయిట్ లెస్ అయితే ఉందండి, మరి వెయిట్ కూడా ఏం లేదు, వెయిట్ లెస్ అయితే ఉంది. ఈ శారీ మనకు 600 రూపాయలు అండి. దీంట్లో మీకు కలర్ ఆప్షన్ కూడా ఉంటుంది. సో మీకు వన్ డే మాత్రమే ఆఫర్ ఉంటుంది కాబట్టి సో ఆలస్యం చేయకుండా చక్కగా మీరు శ్రావణ మాసానికి చాలా వరకు అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చు అన్నట్లు. ఇంకా 600 రూపీస్ మాత్రమే, ఓన్లీ బుధవారం అండి. సో నెక్స్ట్ అండి, సో వీటిలో మీకు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి, చూపిస్తాను. ఈ సారీ చూడండి ఒకసారి, యాష్ కలర్ విత్ గోల్డ్ అనమాట. మొత్తం మనకి ఇట్లా చూస్తుంటే ఇట్లా వీవింగ్ అంతా కూడా ఇట్లా ఇట్లా గోల్డ్ చూడండి, ఇట్లా మూవ్ అవుతుంది చూడండి. టర్న్ అయ్యే కొద్ది క్లాత్ అనేది ఎంత గ్రాండ్ లుక్, రిచ్ లుక్ అయితే వస్తుందో. ఈ సారీస్ అన్ని కూడా మనకు 600 రూపీస్ మాత్రమేనండి. జస్ట్ శాంపుల్ చూపిస్తున్నాను. ఈ శాంపుల్ ఇన్ సెన్స్ దీంట్లో కలర్స్ ఉన్నాయండి. ఈ డిజైన్ లో మనకు కేటలాగ్ లో మనకు 4, 5 ఎన్ని ఉంటే అన్ని ఉంటాయి అన్నట్లు. ఇంకా అయితే ఇవన్నీ కూడా మనకు 600 రూపాయలు మాత్రమే.
ఇది చూడండి అక్క, బంగారుతో నేసిన చీరనట్టు ఉంటుంది. ఇది బంగారు నెట్లు. ఇది వచ్చేసి 1500, 1600 అక్క. నేను ఇస్తాండేది 600 రూపాయలు మాత్రం ఇచ్చేస్తున్నా. 6 మీటర్లు పక్కా ఉంటుంది చీర. మీకు ఏ డౌట్ వచ్చినా కూడా రిటర్న్ తెచ్చేయండి. 600కు 6 లోకాలు తిప్పేసాను చీర ఇస్తాను నీకు.
సో చూడండి, ఈ విధంగా రిచ్ అండి మ్యాంగో బుటాస్ తో కంప్లీట్ గా మనకి శారీ అంతా కూడా గోల్డ్ వీవింగ్ తో వస్తుంది. ఓన్లీ 600 రూపీస్ మాత్రమే. ఇలాంటి శారీస్ అయితే చాలా అయితే ఉన్నాయి, వన్ బై వన్ చూపిస్తాను. సో ఇది కూడా చూడండి, మనకి బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ లో అన్నట్లు. ఇంకా ఇవన్నీ సాఫ్ట్ సిల్క్ లో అండి. సాఫ్ట్ సిల్క్ ఒకటే కాదండి, ఈవెన్ ఆర్గాంజాలో కానివ్వండి, అలాగే మీకు డిఫరెంట్ డిఫరెంట్ జిమ్మిచ్చులో కూడా మనకు 600 రూపీస్ కి శారీస్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఇది వచ్చేటప్పటికి సాఫ్ట్ లోనే ఇంకొక డిఫరెంట్ ప్రీమియం ఫ్యాబ్రిక్ అన్నట్లు. ఇంకా ఇది చూడండి, సాఫ్ట్ జలార్ అంటండి ఇది. చూడండి ఈ విధంగా ఉంది, మొత్తం అంతా సిల్వర్ వీవింగ్ అనమాట. సో ఇవన్నీ కూడా మీకు ఇట్లా శారీ మొత్తం ఓపెన్ చేయలేదు, ఎందుకంటే చాలా స్టాక్ ఉంది చూపించడానికి మీకు. సో శారీస్ అయితే క్వాలిటీ కానీ అన్ని కూడా బాగుంటాయి. సో నెక్స్ట్ అండి ఈ ఐటమ్ వచ్చేటప్పటికి ఏమన్నా ఫ్యాబ్రిక్ ఇట్లుంది, ఏం ఫ్యాబ్రిక్
అదే అక్క, అది ఏదో వస్తుంది అక్క, మనకు అంత ఐడియా లేదు. అక్కోళ్ళకైతే ఐడియా ఉంటుంది బాగా.
చూడండి మొత్తం అండి సాఫ్ట్ అనమాట, ఆర్గాంజా మిక్స్ అన్నట్లు ఉంటుంది ఇది. సో ఆర్గాంజా పైన మనకు మొత్తం ఈ విధంగా చూడండి గోల్డ్ తో వీవింగ్ అనమాట, అంతా ఆపోజిట్ పళ్ళుతో వస్తుంది అండ్ బార్డర్ కూడా ఆపోజిట్. శారీ అంతా హెవీగా అయితే ఉంటుంది ఇది. కలర్ అయితే డిఫరెంట్ గా ఉందండి. దీంట్లో మనము లైట్ కలర్స్ చూసుంటాం, లైట్ షేడ్స్ అట్లా చూసుంటాము, బట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్ తో డార్క్ షేడ్స్ తో వచ్చేసింది. 600 రూపీస్ మాత్రమే. సో ఇంకా 600 రూపీస్ లో చాలా శారీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ పెట్టాము అన్ని డిజైన్ ఒక్కొక్కటి, మోడల్ ఒకటి చూపిస్తున్నాను. దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి ఇంకా కూడా. ఈ శారీ చూడండి ఫ్యాన్సీలోనే మనకు. సో మొత్తం ఇది చూడండి ఫ్యాన్సీ పట్టు స్టైల్లో వస్తుంది అనమాట. మొత్తం అంతా కూడా బెనారసి పట్టు అట్లా వస్తుంది అన్నట్లు. ఇంకా ఇది చూడండి కంప్లీట్ గా multiple design, multiple colours design అనమాట. బుట్ట అంతా కూడా విత్ టాజిల్స్ అయితే వస్తాయి ఇలాగా. చూడండి శారీ మొత్తం అంతా కూడా మనకు కూడా చూడండి ఎంత రుచి పళ్ళు వచ్చేస్తుందో. ఇవన్నీ కూడా మనకు ఓన్లీ 600 రూపాయలు. నేను ప్రతిసారి 600 చెప్పే అవసరం లేదు, బట్ ఈ వీడియోలో నేను ఏదైతే చూపిస్తున్నానో ఎవ్రీ శారీ కూడా మీకు ఒకటే ప్రైస్ 600 రూపాయలు అండి. ఓన్లీ వెన్స్డే అండి. స్క్రీన్ పైన మీకు అండ్ డేట్ కానీ అండ్ టైమింగ్ కూడా మెన్షన్ చేస్తుంటాను. అలాగే షాప్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాను. మీరు ఏదైనా డౌట్ ఉంటే అడ్రస్ కానీ అంటే కాల్ చేసుకుని వెళ్ళండి, నియర్ బై వచ్చేటంటే. నెక్స్ట్ ఆర్గాంజాలో అండి, ఆర్గాంజానే కదా ఇది.
ఆర్గంజా
చూడండి ఎంత రిచ్ ఉందో చూడండి, ఒక మంచి పట్టు శారీ లాగా ఉంది అన్నట్లు. ఇంకా ఓన్లీ 600 రూపాయలు అండి, ఓన్లీ 600 రూపాయలు మాత్రమే. బాబా అన్న ఏదైనా ఒక డెసిషన్ అన్న, నువ్వు ఏదైనా ఒక డెసిషన్ తీసుకుంటే అది పక్క ఫైనల్ అన్న. 1500 రూపాయలు చీర 600కి అయితే ప్రజెంట్ ఎవరు ఇవ్వట్లేదు. ఈ ఆఫర్స్ పెడుతున్నారు, చాలా ఆఫర్స్ ఉన్నాయి ఆషాఢంకి, బట్ ఇంత హ్యూజ్ ఆఫర్ అయితే ప్రజెంట్ లేదన్నట్లు ఇంకా అనంతపూర్లో. ఒకసారి చూడండి పళ్ళు వచ్చేటప్పటికి ఆపోజిట్ పళ్ళు, అలాగే మీకు శారీ అంతా కూడా చూడండి, మీకు బుటాస్ కానివ్వండి, కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అయితే ఉంటుంది ఇది. సో ఇదంతా కూడా కాపర్ వీవింగ్ అనమాట, కాపర్ వీవింగ్ తో హైలైట్ చేసేసారు. ఓన్లీ 600. ఆర్గాంజాలో అండి విత్ రిచ్ పళ్ళు అనమాట, స్మాల్ స్మాల్ బుటాస్ తో అండ్ వెయిట్ లెస్ శారీ ఇదైతే. ఇది కూడా మనకు 600 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ శారీ చూడండి ఒకసారి, రిచ్ పళ్ళు ఉంటుంది. మన పట్టు శారీస్ కి ఏ విధంగా రిచ్ లుక్ తో వస్తుందో పళ్ళు ఆ టైప్ లో అనమాట. ఈ విధంగా చూడండి మొత్తం చూడండి రిచ్ పళ్ళు అండ్ బుటాస్ తో ఉన్న బ్లౌజ్ కూడా అండి. ఈవెన్ బ్లౌజ్ లో కూడా కంప్లీట్ గా బుటాస్ వచ్చేసి శారీ అంతా కూడా సాఫ్ట్ గా వెయిట్ లెస్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది అనమాట. సాఫ్ట్ సిల్క్ టైప్ లో ఉంది ఇది. సో నెక్స్ట్ శారీ అండి, బిగ్ బాస్ శారీ అంటే ఇది. సో బిగ్ బాస్ శారీ అండి. సో ఈ విధంగా మనకు సాఫ్ట్ లో ఆర్గాంజా పట్టులో అనమాట. మొత్తం అంతా కూడా బుటాస్, అలాగే మీకు సింపుల్ బార్డర్ ఆపోజిట్ బార్డర్ లో. సో కాంబినేషన్ కూడా రిచ్ పళ్ళు ఉండేది. సో ఎవ్రీ సారీ అసలు చూపించే అవసరం లేదండి. ఇంకొక చిన్న ఇంత వాల్యూ చేసే సారీ ఇంత వాల్యూకి ఇస్తున్నారంటే మీకు అర్థం చేసేసుకోవాలి ఎంత రిచ్ లుక్ అయితే ఉంటుంది అనేది. సో ఇవన్నీ కూడా 600 రూపీస్. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి.
మొత్తం 600 జక్క కల ఏం చేయాలక్క, తీసుకొని అవ్వండి.
ఎందుకన్నా వన్ డేనే పెట్టినావు?
అందరూ కేజీలు, కాలు కేజీలు, ముక్కాలు కేజీలు పెడతాండి. ఆ తూకాలు నేను ఆడ పెడదు, అక్క చెల్లెమ్మలకు మంచిగా చీర ఇస్తే ఇద్దామని పెట్టినాక యాడ ఊరికి
అవును, ఒకేసారి ఒకే పెట్టేస్తే అయిపోతుంది, పర్ఫెక్ట్ రేట్ ఫిక్స్ చేసి పెట్టేస్తే.
మనం వ్యాపారాలు చేయలేము అక్క. అక్కోళ్ళకి ఏం కావాలో నా మనసు తడుతుంది, నేను ఇస్తా అంతే.
ఇది చూడండి కాంబినేషన్ చూడండి ఎంత రిచ్ లుక్ అయితే ఉందో. ఇట్లా బుటాస్ కానివ్వండి ఇట్లన్నీ ఉన్నాయండి. బిగ్ బాస్ అన్నమాట ఇది. ఓన్లీ 600 రూపీస్. సిల్క్ శారీస్ ఉన్నాయి కదండి, వాటి ఇమిటేషన్ అన్నమాట. సో వెయిట్ లెస్ శారీ ఈ విధంగా అయితే ఫోల్డింగ్ చూడండి ఒకసారి ఎంత సాఫ్ట్ గా ఉంది. ఫోల్డింగ్ చూస్తే మీకు అర్థమైపోతుంది. సో ఈ శారీస్ అన్ని కూడా ఓన్లీ 600 రూపీస్ అండి. సో మెయిన్ ఏంటంటే ఇప్పుడు లైక్ అమ్ముకునే వాళ్ళు, ఇంకొకటి ఏంటంటే పెట్టుబడులకండి, పెట్టుబడులు తీసుకునే వాళ్ళకి మాత్రం హ్యూజ్ డిస్కౌంట్ అనమాట. ఇవన్నీ కూడా మనకు 600 రూపీస్ లో వచ్చేస్తున్నాయి. కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. దీని బాక్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది, ఏదో ఒక బ్యాంగిల్ సెట్ లాగా ఉంది అంతే. చూడండి, ఒక పెద్ద బ్యాంగిల్స్ పెట్టుకుంటే ఎలా ఉందో అలా ఉంటుంది. సో దీంట్లో కలర్స్ చూడండి, ash colour with blue combination ఉంది. అలాగే bottle green with blue combination అయితే ఉంటుంది. ఇందాక మీకు ఎల్లో అండ్ రెడ్ చూపించాను, అలాగే red and wine colour combination ఇలా అయితే ఉన్నాయండి.
ఉంటున్నా.
ఓన్లీ 600 రూపీస్ మాత్రమేనండి ఇవన్నీ కూడా. సో నెక్స్ట్ ఐటమ్ అండి జూట్ లో అనమాట. జూట్ ఫ్యాబ్రిక్ లో కూడా ఉంది. సో ఇందాక నేను చూపించాను, ఇది ఫ్లవర్ డిజైన్ అండి. ఈ డిజైన్ ఉంది. అలాగే ఇప్పుడు నేను చూస్తున్నాను కదా, ఇట్లా కొంచెం డిఫరెంట్ షేడ్ లో లైక్ ఈ ప్యాటర్న్ చూడండి, ఒక జిగ్జాగ్ స్టైల్లో అయితే ఉందన్నట్లు. ఇంకా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ లో జూట్ లో కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. ఎంత రిచ్ లుక్ అయితే ఉంది చూడండి. అండ్ టాజిల్స్ చూడండి ఒకసారి, బా సూపర్ ఉంది. క్వాలిటీ కూడా, ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ గా ఉందండి. అలాగే ఎవరైనా ఈవెన్ బిగినర్స్ కూడా మనం శారీ ఎక్కువసేపు మెయింటైన్ చేయలేము అన్న వాళ్ళు కూడా ఈ ఫ్యాబ్రిక్ అయితే ఈజీగా మనము కట్టుకోవచ్చు అనమాట. ఎక్కువ అవర్స్ కూడా మనం స్టే చేయొచ్చు శారీలోనే. అని చూడండి ఒకసారి, శారీ అంతా కూడా మనకు ఈ విధంగా గోల్డ్ తో అనమాట జిగ్జాగ్ స్టైల్ వచ్చేసింది. అలాగే పళ్ళు ఒకసారి బ్లౌజ్ కానీ, బ్లౌజ్ కూడా మనకు బ్రొకెట్ బ్లౌజ్ అండి. ఎంత రిచ్ లుక్ అయితే ఉంది చూడండి. ఈవెన్ మనకు ఏ వర్క్ కూడా అవసరం లేదు, డైరెక్ట్ గా మనం ఏదైనా ప్యాచ్ వర్క్ అలా పెట్టించేసుకొని గుట్టి చేసుకున్నా కూడా సూపర్ రిచ్ లుక్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ చూస్తే మనకి పళ్ళు ఇలా వచ్చేసిందండి. సో దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఇది ఒక ఐటమ్ అండి. ప్రజెంట్ వచ్చేసి మనకు 3 చూపిస్తున్నాను నేను. చూడండి ఈ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. 600 రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ సాఫ్టీస్ లోనే సూపర్ సూపర్ పట్టు స్టైల్, అంటే మనం ఉప్పాడ సారీస్ ఎలా వస్తాయో అలాంటి టచ్ అయితే ఉండదు అనమాట ఈ సారీస్ లో వచ్చేసి. ఒక రకంగా చెప్పాలంటే మనం ఉప్పాడ ఇమిటేషన్ అని చెప్పొచ్చు. సో చూడండి ఈ విధంగా అయితే మనకు ఇట్లా బుటాస్ బుటాస్ బాక్సెస్ బాక్సెస్ వచ్చేసాయి. డిజైన్ వచ్చేసి దీంట్లో మనకు 2 ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి. ఇది ఒక ప్యాటర్న్ చూసారు కదా, అలాగే ఇది రౌండ్ బుటాస్ వచ్చిన ప్యాటర్న్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇవన్నీ కూడా ఓన్లీ మనకు 600 రూపీస్ అండి. దీంట్లో కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి, చూపిస్తాను చూడండి ఒకసారి. చూడండి ఇందులోనే నెక్స్ట్ కలర్ అండి ఈ ప్యాటర్న్ లో, అండ్ ఈ ప్యాటర్న్ లో కలర్స్ అండి ఇవన్నీ కూడా. చూడండి ఇవన్నీ కూడా. సో ఇవన్నీ 600 రూపీస్ మాత్రమే అండి. ఉప్పాడ ఇమిటేషన్ శారీస్ అన్నట్లు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూస్తాం అండి. సో నెక్స్ట్ అండి ఫ్యాన్సీలోనే మనకు సో ఈ విధంగా మనకు బాడీ అంతా కూడా ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వచ్చేటప్పటికి రిచ్ లుక్ తో అలాగే సింపుల్ గా అయితే వస్తుంది. ఇది కూడా మనకు ఒక type of Mysore silk pattern లోనే ఉంది అన్నట్లు. ఇంకా దీంట్లో మీకు 3 టైప్స్ వస్తాయండి. శారీ అంతా ప్లెయిన్ బట్ బార్డర్ చేంజ్ అవుతుందండి. సో ఇది ఒక ప్యాటర్న్ ఉందా, ఇక్కడ చూడండి ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది. దీంట్లో మనకు బిగ్ బార్డర్ కూడా అవైలబిలిటీలో ఉందండి. సో వెయిట్ లెస్ అండి ఇది శారీస్ అన్ని కూడా వెయిట్ లెస్. సో ఒక 300 గ్రామ్స్ అంతకన్నా ఇంకా ఎక్కువ రావండి వెయిట్ అయితే. సాఫ్ట్ సిల్క్ అనమాట ఇవన్నీ కూడా. సో దీంట్లో మీకు బిగ్ బార్డర్ కూడా అవైలబిలిటీలో ఉంది సేమ్ ఇందులోనే. ఇక్కడ చూడండి మొత్తం బిగ్ బార్డర్ వస్తుంది. సో ఇవన్నీ కూడా 600 రూపీస్ అండి. కలర్స్ ఒకసారి చూడండి, కలర్స్ కూడా సూపర్ కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి.
చూడండి, ఇవన్నీ కూడా కలర్స్ అయితే ఉన్నాయండి. 600 రూపీస్ మాత్రమేనండి. ఓన్లీ వెన్స్డే మాత్రం ఈ ఆఫర్ ఉంటుంది, గుర్తుంచుకోండి. ఫ్యాన్సీ సారీ అండి, విత్ రిచ్ లుక్ పళ్ళు అన్నమాట. సో ఇది చూడండి, మొత్తం సాఫ్ట్ ఐటమ్ పైన బుటాస్ తో ఇట్లా డిఫరెంట్ వచ్చేసింది ఈ ఐటమ్ కూడా. ఇది కూడా కలర్స్ మీకు 6 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. శారీ అంతా కూడా మీకు సాఫ్ట్ గా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. ఒకసారి చూడండి, ఫ్యాబ్రిక్ వెళ్ళి టచ్ చేస్తే తెలుస్తుంది మనకు. సో సాఫ్ట్ గా ఉంది ఫ్యాబ్రిక్. దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, ఒకసారి చూడండి. సో ఇది ఒక కలర్ అండి, బుటాస్ వచ్చేసింది. అండ్ డార్క్ షేడ్ లో వచ్చేటప్పటికి ఇది ఈ షేడ్ డార్క్ అయినప్పటికీ కూడా ఈ గోల్డ్ తో జరి ఇట్లా రావడం వల్ల మీకు చూడండి షైన్ ఎంత షైన్ అవుతుందంటే, ఇట్లా ఇంత పెద్ద ఫోల్డింగ్ పైన మనకి ఇంత షైన్ వస్తుందంటే, సింగిల్ గా మనం కట్టుకున్నప్పుడు ఒక లేయర్ ఎలా ఇట్లా టర్న్ అయినప్పుడు కూడా మంచి షైన్ వస్తుంది అన్నట్లు. ఇంకా ఇవన్నీ కూడా 600 రూపీస్ అండి. దీంట్లో కలర్స్ అయితే ఇవి అనమాట. 600 రూపీస్ ఓన్లీ అండి. సో గైస్ ఇదండి. సో ఇవాళ మనము లక్ష్మీ శారీ సెంటర్ లో ఉన్న ఆఫర్ వీడియో. వెన్స్డే మాత్రం ఈ ఆఫర్ 9 to 4 అయితే ఉంటుంది టైమింగ్. సో 600 రూపీస్ అనమాట. నేను ఇప్పుడు చూసిన శారీస్ లో ఏ ప్యాటర్న్ లో ఏ కలర్ తీసుకున్నా కూడా మీకు 600 రూపాయలు మాత్రమే ఉంటుంది. సో చక్కగా వచ్చి షాప్ చేసుకొని ఈ ఆఫర్ అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. అండ్ ముఖ్యంగా ఈ శ్రావణ మాసానికి, ఆషాఢ మాసానికి అయితే మంచి బెనిఫిట్ అన్నట్లు, ఇంకా చాలా వరకు అమౌంట్ సేవ్ చేసేసుకోవచ్చు. సో అది కూడా అన్న చాలా డిస్కౌంట్ ఇవ్వడం జరిగింది. సో అందరూ కూడా ఉపయోగించుకుంటారు నేను అనుకుంటున్నాను. సో మరొక ఇంట్రెస్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటామన్నా. అన్న బాయ్ చెప్పేసాను నాకు తెలుగులకి. Bye bye guys.